నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 20వ డివిజన్ వైసీపీ కీలక నేతలు ఆడుగుంట దామోదర్ రెడ్డి, వాకాటి ప్రసాద్ రెడ్డి, చల్లగుంట్ల రాంబాబు, ఆలూరు సంపత్ రెడ్డి, పసల సుబ్బయ్య, గుడ్డపాతల రవి, చెరుకూరు వినోద్ వైసీపీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్రంలో పరిస్థితులంతా టీడీపీ, జనసేన పార్టీలకు అనుకూలంగా ఉన్నాయన్నారు. 2024లో టీడీపీ, జనసేన ప్రభంజనం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటే సాయిబాబా, 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20వ డివిజన్ కొండాయపాలెం ప్రాంతానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిచ్చిరెడ్డి, అదేవిధంగా ప్రసాద్ రెడ్డి, ఇతర వారి మిత్ర బృందం అంతా కూడా ఈనాడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వీరందరి రాక నాకు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇటీవల కాలంలో వాడవాడలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం అన్న తెలుగుదేశం జనసేన ప్రభంజనం సృష్టించాలని ప్రజల ఆకాంక్ష మేరకే ఇదంతా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అటు పిచ్చిరెడ్డితో కానీ, ప్రసాద్ రెడ్డితో కానీ, వారి మిత్రబృందంతో కానీ, వారందరితో కూడా అనేక ఏళ్లుగా వ్యక్తిగతంగా నాకు బంధాలు అనుబంధాలు ఉన్నాయి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చారు. ఎన్నికలు వచ్చే వేళ, మరో వారం రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే వేళ ఈ ఎన్నికల్లో నాకు అండగా నిలవాలని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని మంచి మనసు చేసుకొని వారి బంధుమిత్రులంతా కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి వారి కండువాలు కప్పి సాదరంగా స్వాగతం పలుకుతూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర సృష్టించే మెజార్టీతో, చరిత్ర ఎరుగిన మెజార్టీతో తెలుగుదేశం జనసేన వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధించబోతుంది. నెల్లూరు జిల్లాలో 2 పార్లమెంటు స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతున్నాయి. రాష్ట్రంలో 57% ఓట్లు 160 స్థానాలతో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం తథ్యం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావటం తథ్యం. ఆనాడు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మన బిడ్డలకు ఉద్యోగాలు కావచ్చు, అవన్నీ కూడా ఏకధాటిగా నిరాకాటంగా ఏకకాలంలో కొనసాగుతానని తెలియచేస్తూ పిచ్చిరెడ్డిని వారి మిత్రబృందాన్ని అందరూ కూడా సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ
జై కోటంరెడ్డి గారి నాయకత్వం.